ముఖ్యమంత్రి చంద్రబాబు విజ్ఞప్తి మేరకు ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు సౌత్ కొరియాకు చెందిన వరల్డ్ స్మార్ట్ సిటీ ఫోరం ముందుకు వచ్చింది. ఇందులో భాగంగా ప్రకాశం జిల్లా దొనకొండలో 25 ఎకరాల విస్తీర్ణంలో 480 మిలియన్ డాలర్ల వ్యయంతో చన్ జాంగ్ యున్ చల్లా క్యాన్సర్ సెంటర్ను నెలకొల్పనుంది. ఇందులో భాగంగా విజయవాడలో నిర్వహించిన కార్యక్రమంలో క్యాన్సర్ సెంటర్ నిర్మాణానికి 5 భాగస్వామ్య కంపెనీలతో ఎంఓయూలు చేసుకున్నారు. కూటమి సర్కారు అధికారంలోకి వచ్చాక రాష్ట్రానికి పెట్టుబడులు వెల్లువెత్తుతున్నాయి. సీఎం చంద్రబాబు విజ్ఞప్తి మేరకు ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు సౌత్ కొరియాకు చెందిన వరల్డ్ స్మార్ట్ సిటీ ఫోరం ముందుకు వచ్చింది. ఇందులో భాగంగా ప్రకాశం జిల్లా దొనకొండలో 25 ఎకరాల విస్తీర్ణంలో 480 మిలియన్ డాలర్ల వ్యయంతో చన్ జాంగ్ యున్ చల్లా క్యాన్సర్ సెంటర్ను నెలకొల్పనున్నట్లు వరల్డ్ స్మార్ట్ సిటీ ఫోరం అధ్యక్షులు పీటర్ చున్ ప్రకటించారు. విజయవాడ ఏలూరు రోడ్డులోని పార్క్ హయత్ హోటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో క్యాన్సర్ సెంటర్ నిర్మాణానికి 5 భాగస్వామ్య కంపెనీలతో ఎంఓయూలు చేసుకున్నారు.
ఈ ఇండస్ట్రియల్ పార్క్ అనేది చాలా పెద్ద ఎత్తులో మేము ప్లాన్ చేసాం. దాంట్లో హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ రెండు వస్తాయి. హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ రిలేటెడ్లో హెల్త్ గురించి వీళ్ళు నేను లాస్ట్ 2024 జూన్లో ఒక ఈవెంట్ పెట్టాను. ఏది గవర్నమెంట్ ఇక్కడ చేంజ్, గవర్నమెంట్ మారిపోయిన తర్వాత, ఎలక్షన్స్ అయిపోయి గవర్నమెంట్ మారిన తర్వాత ఈ గవర్నమెంట్లో ఇండస్ట్రీస్ వస్తాయని చెప్పి మాకు ఫుల్ కాన్ఫిడెన్స్ ఉండి నేను 29, 30 తారీఖు జూన్ అక్కడ ఒక ఈవెంట్ పెట్టామన్నమాట, ఎక్కడ దుబాయ్లో. ఆ ఈవెంట్లో చాలా కంపెనీస్ వచ్చాయి, వాళ్ళందరి దగ్గర మేము మాట్లాడడం జరిగింది. దాంట్లో భాగమే ఇది కూడాను, వీళ్ళు కూడాను. అయితే ఇప్పుడు ఇలాంటి ఒక క్యాన్సర్ హాస్పిటల్ ఇక్కడ సెట్ చేయాలని చెప్పేసి ఇండియాలో చెన్నైలో అప్రోచ్ అయి ఉన్నారు. ఆయన ఉన్నారు కదా, ఆయన వచ్చేసి గ్యారీ గారు, ఆయన నా దగ్గర మాట్లాడడం జరిగింది. నేనేం చేశానంటే, ఆ ఇండస్ట్రీ ఏదైతే హాస్పిటల్ పెట్టాలనుకుంటున్నారో ఇది ఇక్కడ పెట్టండి దొనకొండ ఏరియాలో అని చెప్పేసి వాళ్ళని రిక్వెస్ట్ చేసి నేను. దాని తర్వాత వాళ్ళు 15 డేస్ బ్యాక్ వచ్చారు, చూశారు, మొత్తం ఏరియా చూశారు. చూసేసి ఓకే అని చెప్పేసి వాళ్ళు మళ్ళీ రావడం జరిగింది. ఈరోజు ఎంఓయూ చేసుకోవడం జరిగింది. దొనకొండే ఎందుకు ఎంచుకున్నామంటే అది మా ఏరియా కాబట్టి, నేను అక్కడ ఉన్నాను కాబట్టి మన ఏరియా డెవలప్ అవ్వాలని ఒక ఆశతోటి అక్కడ ప్లాన్ చేశాము. ఇప్పుడు దీంతో పాటు ఇంకా నెంబర్ ఆఫ్ ఇండస్ట్రీస్ వస్తాయి ఇక్కడికి. ఇప్పుడు ఏంటంటే వన్స్ ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు వీళ్ళకి ఏంటంటే ఓన్లీ 25 ఏకర్స్ కావాలి ల్యాండ్. ఇప్పుడు మేము గవర్నమెంట్ని అప్రోచ్ అయ్యి గవర్నమెంట్ ల్యాండ్ ఇస్తుందా లేదా అనేది దాని గురించి వెయిట్ చేయకుండా 25 ఏకర్సే కదా మనం ఎక్వైర్ చేసి ఇవ్వచ్చు అనేది ఒక నమ్మకంతో ఆ ఇండస్ట్రీ ఈ హాస్పిటల్ పర్పస్ అక్కడ నేను ల్యాండ్ కూడా ఐడెంటిఫై చేసేసాము, ఫైనలైజ్ అయ్యింది. నిన్న ల్యాండ్ కూడా వాళ్ళు చూశారు. చూసుకొని వచ్చిన తర్వాతనే ఇప్పుడు ఇక్కడ మనం ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
పీటర్ చున్ మాట్లాడుతూ క్యాన్సర్ సెంటర్ విస్తరణలో భాగంగా మెడిసిన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రారంభించాలనే ఆలోచనలో ఉన్న సమయంలో చల్లా గ్రూప్స్ అధినేత సూచన మేరకు తాము ఏపీలో తమ సేవలు ప్రారంభించాలని నిర్ణయించుకున్నట్లు తెలిపారు. అనుమతులు ఇచ్చిన అనతి కాలంలోనే నిర్మాణ పనులు ప్రారంభిస్తామని వివరించారు. క్యాన్సర్ సెంటర్ ఏర్పాటు వలన సుమారు 4000 మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయని తెలిపారు. అనంతరం చల్లా గ్రూప్ అధినేత చల్లా ప్రసాద్ మాట్లాడుతూ తాను ప్రకాశం జిల్లా వాసినని, తనకు జన్మనిచ్చిన ప్రాంతంలో సౌత్ కొరియాకు చెందిన వరల్డ్ స్మార్ట్ సిటీ ఫోరం సహకారంతో క్యాన్సర్ సెంటర్ను ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. ప్రకాశం జిల్లాతో పాటు గుంటూరు జిల్లాలోని పేదలకు ఈ క్యాన్సర్ సెంటర్ ఎంతగానో దోహదపడుతుందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఒమెక్సా కంపెనీ ఫౌండర్ డాక్టర్ రాజన్ గార్గ్, ఉపాధ్యక్షులు సుధీర్ poor, console partners in India company ప్రతినిధి గ్యారీ చోప్రా, ఎంఎస్ఈ ప్రతినిధి జోసెఫ్ మాథ్యూ తదితరులు పాల్గొన్నారు.
In terms of the size of the cancer center we are actually working on right now, we looking at around 480 million US dollars. And also the operating perspective, we have multiple hospitals, individuals and institutional level, not only from Korea, but also we are actually looking at from other countries like in Western US, UK. But mostly more than, the majority group of the operations and doctors and training programs that we expect from Korean side. That's why we will make a presentations of this Andhra Pradesh Cancer Center in South Korea in the beginning of December.